హాయ్ అండి. రెడ్ అంటే ఎంతమందికి ఇష్టం ఉండి ఉండొచ్చు? రెడ్ అంటే నాకు చాలా ఇష్టం అండి. ఎందుకంటే నేను దాదాపు ఒక 10 సంవత్సరాల వరకు భవానీ మాల వేసామన్నమాట. దుర్గుళ్ళో మేము గురు భవానీలం. అప్పుడు చిన్నప్పటి నుంచి రెడ్ అంటే చాలా ఇష్టం అన్నమాట. అది అమ్మవారి గురించో లేకపోతే నా గురించో తెలియదు కానీ రెడ్ అంటే ఇష్టపడే వాళ్ళు ఎంతమంది ఉన్నారు. ఇదిగోండి మన దగ్గర రెడ్కి సంబంధించి కాటన్ శారీస్ అన్నీ చాలా ఎక్స్క్యూజ్గా ఉంటాయి. ఇదిగోండి పళ్ళు కూడా బ్రహ్మాండంగా ఉంటుందండి. అసలు కాటన్ శారీ ఓపెన్ చేయలేము, ఎందుకంటే దీన్ని మడతేయటం కష్టం. ఓకే, ఇదిగోండి, this is పబిటా పళ్ళు. కాటన్ శారీ ఏంటంటే అసలు ఇదిగోండి అసలు ఎంత బాగున్నాయో చూసారా. చాలా తక్కువ కాస్ట్లో, ఓన్లీ హోల్సేల్ ప్రైస్లో అండి. అసలు ఎంత బ్రహ్మాండంగా ఉందో చూడండి, అసలు సూపర్. ఇదిగోండి చక్కగా ఫ్లవర్ డిజైన్తో చూసారా, కట్టుకుంటే అసలు అద్దరిపోతుందండి అసలు. ఇదిగోండి పళ్ళు అంతా ఇట్లా వచ్చింది. వావ్ కదా. ఇగోండి ఇంకోటి ముగ్గుల డిజైన్ ఎంత బాగుందో చూసారా. రేపు మన సంక్రాంతికి మన పెద్దవాళ్ళకి, మన అత్తగారు వాళ్ళకి ఈ శారీస్ ఇస్తే వాళ్ళ పండగే పండగ అండి. పండక్కి సంక్రాంతికి అదిరిపోయిద్ది అసలు. చూసారా ఎంత బాగున్నాయో. వావ్, ఇది బాందిని డిజైన్ అండి. ఇట్లా వచ్చింది శారీ అంతా. పళ్ళు మాత్రం ఇదండి, ఇది పళ్ళు. ఇది బ్లౌజ్ పీస్ వచ్చిందండి. పళ్ళు అంతే ఇలా వచ్చింది. చూసారా, అసలు ఈ శారీ ఓపెన్ చేస్తే కష్టం అండి, చాలా కష్టం.
బ్లూ బార్డర్తో చక్కగా వచ్చిందండి. ఇది స్నఫ్ ఆరు గంధం కలరు, రెడ్ మొత్తం మిక్స్డ్ కలర్ అండి. ఇది కొత్త కలరు. పైన ఇలా చిన్న బార్డర్ వచ్చింది, ఇలా కింద ఇలా వచ్చిందండి పెద్ద బార్డర్. దీనికి పళ్ళు పార్ట్ ఇలా వచ్చింది, మీకు కనిపిస్తుందా? ఇదిగోండి పళ్ళు పార్ట్. దీనికి బ్లౌజ్ పీస్ ఇలా వచ్చిందండి. అన్నిటికీ యాక్చువల్గా ఇలాగే వస్తుంది, ప్లెయిన్లోను బాందినీలోను. నేను బ్లౌజ్ పీస్ చూపించలేదు యాక్చువల్గా. ఇగోండి, దేనికో కలిసిపోయింది బ్లౌజ్ పీస్. ఇది దేనిది గంధం కలర్ వచ్చింది. బ్లౌజ్ పీస్ మళ్ళీ వెతుకుతా. ఇదిగోండి, దీనికి ఎలా వచ్చింది, బ్లౌజ్ పీస్ ఎలా వచ్చిందో చూద్దాం. ప్లెయిన్ వచ్చిందండి బ్లౌజ్ పీస్, చిన్ని బార్డర్ వచ్చింది ఇట్లా. దీనికంతా ఇలా మంచిగా ఫ్లవర్ వచ్చింది. ఇది ఉండటం వల్ల మీకు డిజైన్ కనపడదు. అయ్యో, మీకు బ్లౌజ్ ఏంటి డిజైన్ కనిపించదు అనుకుంటే నేనేమో ఇలాగ తొందరపడి తీసా.
పగిలిన డ్రమ్ములున్నా, ఇరిగిపోయిన కుర్చీలున్నా, పాత ఇనుప సామాన్లున్నా కొంటా. పాత కూలర్లు కొంటా, పగిలిన స్టీల్ సామాన్లు కొంటా, పాత ఫ్రిడ్జ్లు కొంటా, ఫ్యాన్లు కొంటా, పాత ఇనుప సామాన్లు కొంటా, రాసిన కాపీలు, పగిలిన ఇరిగిపోయిన కుర్చీలున్నా కొంటా, పుస్తకాలు కొంటా, పేపర్లు కొంటా, పాత ఇనుప సామాన్లు కొంటా,
ఇప్పుడు నీట్గా బార్డర్ కనిపించింది. ఇదిగోండి ఇలా ఇలాగే వస్తుందండి బార్డర్. ఇదిగోండి చక్కగా పళ్ళు అండి, ఇదంతా పళ్ళు.
ఇనుప సామాన్లు కొంటా.
ఇది పళ్ళు ఇలా చిన్నగా మంచిగా డిజైన్ వచ్చింది. దీనికి బ్లౌజ్ పీస్ చూపించాను కదా, అలా సింపుల్ డిజైన్తో మంచిగా వచ్చిందండి. Wow, orange or red mixed అండి. దీనికి చాలా డిఫరెంట్గా వచ్చిందండి డిజైన్. చూసారా ఎంత బాగా వచ్చిందో, భలే ఉందండి. పళ్ళు పాట అంతా ఇట్లా వచ్చింది.
ఇదిగోండి, పళ్ళు పాట అంతా ఇలా వచ్చింది, భలే ఉందండి. బ్లౌజ్ ఇదండి, ఇలా వచ్చింది డిఫరెంట్గా. లీవ్స్ అండి, ఆకులతో డిజైన్. మనకు వీడియోలు ఎంత ఎక్కువ అవుతుంది, ఇంకా ఉన్నాయి చూపించవచ్చు కానీ వీడియోలు ఎంత ఎక్కువ అవుతుంది. ఇదిగోండి. కాటన్ శారీ కదా, చాలా కష్టం అండి బాబు. దీనికి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందండి. ఇదిగోండి, ఇట్లా ప్లెయిన్ వచ్చింది, ఇలా చిన్న డిజైన్ వచ్చింది, కడ్డీ డిజైన్. చూసారుగా, నెక్స్ట్ టైము మళ్ళీ మీకు మంచి డిజైన్తో కలుస్తాను. Thank you.